Allahu Akbar, Allahu Akbar.
అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సోదరులారా, ఇప్పుడు పూర్తి ప్రపంచంలో అందరికీ అజాన్ అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. మా చిన్నప్పుడు పల్లెటూరులో మసీదుల్లో అజాన్ ఇచ్చే మౌజన్ సాబ్ గారు అజాన్ ఇవ్వాలంటే 4 గంటలు లేవాలి. ఆయన లేవడంలో కొంచెం లేట్గానైతే అక్కడుండే మన హిందూ సోదరులు చిన్నప్పుడు మామ, అల్లుడా, పెద్దనాయన, చిన్నాయన, బాబాయ్ అని చెప్పి పిలుచుకుని ప్రేమగా ఉండేది. ఆయన ఏమో ఇంకా నిద్రపోతున్నావు, అజాన్ లేదు, నేను ఎదురు చూస్తున్నాను రామావ అని చెప్పి పిలుచుకుపోయి టీ తాపిచ్చి పిలుచుకొచ్చి మసీద్ కాడ వదిలిపెట్టి, అజాయి మావ నువ్వు ఫస్ట్, నేను ఇంకా మామ లేలేదని చెప్పి నేను ఎదురు చూస్తాను, మీ కాడికి వచ్చానని చెప్పేది. ఈ ప్రేమ అభిమానం ఉండేది. ఇప్పుడు ఏమైందంటే కొన్ని మూర్ఖులకి, అజ్ఞానులకి అజాన్ అంటే ఏమిటి అనేది తెలియదు వాళ్ళకి. ప్రపంచంలో ఈరోజు అజాన్ వాళ్ళకి మేపేవాళ్ళు గొర్రెలు తీసిపోతా పోతా దాన్ని ఆపడానికి కర్ర పెడతారు అడ్డం. మళ్ళీ ఆ కర్ర తీసి ఒక గొర్రె ఏం చేస్తుందంటే పైన ఎగిరి దూకద్దు అనమాట. తర్వాత మిగతా గొర్రెలన్నీ అలాగే దూకుతాయి. కర్ర ఉండదు అక్కడ, కానీ అలవాటు గొర్రె దాటు అంటారు దాన్ని. అలాగే ఇప్పుడు ప్రపంచంలో ఎవరో ఏదో చెప్పారని అందరూ కూడా అదే చెప్పడం అయిపోయింది. అజాన్ గురించి అసలు ఏంది తెలుసా? తెలుసుకోవాలి మనం అజాన్ అంటే ఏంది అనేది. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ అంటే ఆ జగజ్యోతి సృష్టికర్త అల్లాహ్ సుబ్హానహు తాలా అందరికంటే ఘనుడు, అందరికంటే గొప్పవాడు, అందరికంటే పెద్దవాడు అని అర్థము. ప్రపంచానికి 4 దిక్కులు ఉన్నాయన్నమాట. ఈ 4 దిక్కుల్లో జీవితం గడిపేటువంటి వాళ్ళు మానవులారా, అందరికంటే అల్లా సృష్టికర్త, గొప్పవాడు, పెద్దవాడు అని అర్థం. తర్వాత రెండోసారి ఏం చెప్తారంటే అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, నేను సాక్ష్యం ఇస్తున్నాను ఆ సృష్టికర్త అల్లా సుబ్హానహు తాలా తప్ప మరి ఏరెవరు ఆరాధనకి అర్హతులు లేరు అని దాని అర్థం. అది 2 సార్లు చెప్తారు. అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, నేను సాక్ష్యం ఇస్తున్నాను అల్లా తప్ప మరి ఏరెవరు ఆరాధనకి అర్హతులు లేరు. ఆ తర్వాత మూడో పదం అష్హదు అన్న ముహమ్మదర్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం. కారుణ్యమూర్తి జగత్ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పవిత్రమైన నామాన్ని విన్నప్పుడు వినేవాళ్ళు కానీ చెప్పేవాళ్ళు కానీ సల్లల్లాహు అలైహి వసల్లం అని చెప్పాలి. దాని అర్థం ఏంటంటే అల్లాహ్ ఒక కృప, కరుణ, కటాక్షము వారిపై వర్షించుగాక.
తర్వాత ఏం చెప్తారు? నాలుగో పదం హయ్యా అలస్వలా, ఓ మానవులారా నమాజు కొరకు రాండి, నమాజు కొరకు, నమాజు చదవడానికి రాండి అని. హయ్యా అలల్ ఫలా, ఓ మానవులారా జయము విజయము అల్లాహ్ సుబ్హానహు తాలా సృష్టికర్త నమాజులో పెట్టున్నాడు, నమాజ్ కొరకు రాండి అని. తర్వాత ఉదయం అప్పుడు కానీ సూర్యుడు ఉదయించక ముందు నమాజు చదువుతారే, ఆ నమాజ్ కొరకు అజా ఇచ్చే దాంట్లో అస్సలాతు ఖైరుం మినన్ నౌమ్ అంటారు. దాని అర్థం ఏంటంటే నిద్ర కంటే నమాజు గొప్పది. అస్సలాతు ఖైరుం మినన్ నౌమ్, నిద్ర కంటే ఓ మానవులారా నిద్ర కంటే నమాజు గొప్పది. తర్వాత అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్, అల్లాహ్ సుబ్హానహు తాలా సృష్టికర్త జగజ్యోతి, ఆ సర్వశక్తివంతుడు, అందరికంటే ఘనుడు, అందరికంటే గొప్పవాడు, అందరికంటే పెద్దవాడు. లా ఇలాహ ఇల్లల్లా, ఆ సృష్టికర్త తప్ప మరి ఏరెవరు ఆరాధనకి అర్హతులు లేరు అని దాని అర్థం వస్తుంది. తర్వాత మేము అజా అయిన తర్వాత అజా ఎవరైనా అజా అయినంగానే మర్హబన్ బిఖాయిలీనా అదలన్ మర్హబా బిస్సలాతి అహలన్ వసహలా అని దుఆగాని చదివితే వారికి 6 కోట్ల పుణ్యాలు లభించును, 2 కోట్ల పాపాలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తొలగించును, 2 కోట్ల పుణ్యాలు ప్రసాదించును, 2 కోట్ల వారి కొరకు దర్జాలు అంటే అపార్ట్మెంట్ ఎట్ట అలాగా అంతస్తులు 2 కోట్ల అంతస్తుల్ని ప్రసాదించును. తర్వాత అజా అయిపోయిన తర్వాత మేము దువా చదవాలి. అల్లాహుమ్మ రబ్బ హాదిహి దావతి తామ్మ అని ఒక దువా. ఆ దువా చదివిన తర్వాత ఏముందంటే హదీస్లో ఎవరైతే అజా అయినప్పుడు ఆ అజా సరిగా ఎట్టయితే ఆ మౌదన్ సాబ్ అజా చెప్తున్నారో మసీదులో అలాగే కానీ ఎవరైనా చెప్తే వారికి చనిపోయేటప్పుడు కల్మా వారి నోటి నుంచి కలిమా ప్రవేశిస్తుంది అనమాట. కల్మా నోటి నుంచి వస్తుంది. ఆ సమాధానం కానీ చెప్పకుంటే కల్మా నోటి నుంచి రాదు. హదీసులో ఏముందంటే ఎవరైతే చనిపోయేటప్పుడు వారి నోటి నుండి లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం అని కలిమా గాని నోటి నుంచి వస్తే, నోటి ద్వారా ఆ కలిమా గాని వస్తే చదివితే అతనికి చనిపోయిన తర్వాత ఏ కష్టాలు లేకుండా నష్టాలు లేకుండా సుఖమైన జీవితం దొరకద్ది. మాకు చనిపోయేటప్పుడు కల్మా రావాలంటే జీవితంలో పుణ్యకార్యములు, మంచి పనులు, అల్లా ఆజ్ఞ ప్రకారంగా ఆ కారుణ్యమూర్తి జగత్ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పద్ధతిలో జీవితం గడపాలి. కాబట్టి ఈ కలిమా, ఈ అజాన్ని మేము గుర్తెరిగి అజాన్ని గౌరవించే భాగ్యాన్ని మాకు ప్రసాదించమని అల్లాతో ప్రార్థిస్తున్నాను. చాలా మంది మా వీళ్ళు మన హిందూ సోదరులు వాళ్ళకే ఇబ్బంది లేదు. కొన్ని మంది మూర్ఖులు ఉన్నారు, కొన్ని మంది దుర్మార్గులు ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది. అది ఎవరో అందరికీ తెలుసు. రెచ్చగొట్టే వాళ్ళు హిందూ ముస్లిమ్స్ మధ్యన ఏంటంటే తెగలు పెంచేటటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళ గురించి ఇబ్బందులు వస్తున్నది. ఎప్పటి నుంచో 1500 సంవత్సరాల నుంచి ఇబ్బంది లేని అజా ఇప్పుడు ఇబ్బంది వచ్చేసిందంటే ఇప్పుడు ఎటువంటి జనం ఉండారో అర్థం చేసుకోవాలి మనం. అంటే గొరిదాట అనమాట, ఎవరేం చెప్తే అదే, ఇది మంచి చెడు అనేది ఏలే. కాబట్టి సోదరులారా, ఏమన్నా చెప్పాలన్నా ఏమన్నా చేయాలన్నా ముందు మనం ఆలోచించి ఇది మంచి పనా చెడ్డ పనా అనేది ఆలోచించాలా. సాయిబాబా కాలంలో చాలా మంది పోయి అతనితో చెప్పారు, సదా గురించి మాకు కొంచెం ఇబ్బంది అవుతుంది, పక్కన నిద్రపోవాలంటే వాళ్ళు ఉదయాన్నే లేచి అదా ఇస్తున్నారు, మీరు చెప్పండి అని. సరే చెప్తానని చెప్పాడు, అతను చెప్పలేదు. కొన్ని రోజులు గడిచిన తర్వాత, అయ్యా మేము మీకు చెప్పే బదులు మేమే పోయి అతనితో చెప్పుంటే బాగుంటుంది అని చెప్పి అడిగినప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, పిచ్చివాడా, అజా అంటే ఏమనుకుంటున్నావురా నువ్వు, దీన్ని ఆపడానికి ఎవరికి ఆ శక్తి ఉండేది, నేనేంద్రా పోయి చెప్పింది, వాళ్ళేంద్రా ఆపేది, ఈ పూర్తి ప్రపంచం ఈ సర్వం ఉన్నంత వరకు అల్లాహు అక్బర్ అనే పదం పలకతానే ఉంటుందిరా ప్రపంచంలో, నువ్వు నేను ఏంద్రా దీన్ని ఆపగలుగుతావా, ఏమనుకుంటావు నువ్వు అజా అంటే అన్నాడు. కాబట్టి సోదరులారా, ఈ అజాన్ని మేము గౌరవించాలా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మమ్మల్ని అందరినీ చెప్పే కంటే వినే కంటే అమలు చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక.